Hello friends, welcome to ELIP property. Friends, మన బేగంపేట మెట్రో స్టేషన్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లో మనకు బేగంపేట నుంచి టువర్డ్స్ ఖైరతాబాద్ వెళ్ళే మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న ఒక కమర్షియల్ బిల్డింగ్లో మనకు every month rental income generate అయ్యే ఒక కమర్షియల్ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. అండ్ ఇది వైట్ హౌస్ అనే ఒక కమర్షియల్ బిల్డింగ్లో మనకి ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉంది. ఎగ్జాక్ట్గా మన బేగంపేట మెట్రో స్టేషన్ నుంచి ఈ ప్రాపర్టీకి ఒక 100 నుంచి 150 మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లో అండ్ మెయిన్ బేగంపేట మెయిన్ రోడ్కే కనెక్టెడ్గా మనకి కమర్షియల్ బిల్డింగ్ ఉందండి. ఈ బిల్డింగ్ మనకు 2700 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. మనకు సేల్కి వచ్చిన కమర్షియల్ స్పేస్ వచ్చేసి గ్రౌండ్ లెవెల్లో ఉందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న రెస్టారెంట్ ఏదైతే ఉందో ఈ ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఇది resale commercial property, already tenants occupancy ఉందండి. ఎవ్రీ మంత్ ఈ ప్రాపర్టీ మీద మనకు రెంటల్ ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. అండ్ సైడ్కి మనకు చూడండి, సెట్ బ్యాక్స్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ హోటల్ యొక్క ఏదైతే కమర్షియల్ స్పేస్ ఉందో అది ఫ్రంట్ ఎలివేషన్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇది టోటల్ మనకు ప్లింత్ ఏరియా వచ్చేసి 1253 స్క్వేర్ ఫీట్ అండి. 1253 స్క్వేర్ ఫీట్ ఈ కమర్షియల్ స్పేస్ వచ్చేసి మనకు గ్రౌండ్ అండ్ లెవెల్ 1లో మనకు ఈ హోటల్ అనేది రన్ అవుతుంది. గ్రౌండ్ లెవెల్లో మనకు కిచెన్ సెటప్ ఉందండి, బిల్ డెస్క్ ఉంది అండ్ కింద కొంచెం సీటింగ్ ఏరియా ఉందండి. అండ్ మనకి లెవెల్ 1 నుంచి అండ్ మనకి లెవెల్ 2కి వెళ్ళేటప్పుడు పైన మనకు డైనింగ్ సెక్షను, వాష్రూమ్స్, ఈ విధంగా కమర్షియల్ స్పేస్ కండిషన్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. చూడండి, మనకి సర్వీస్ సెక్షన్ అనేది లెవెల్ 1లో ప్రొవైడ్ చేశారు. ప్రజెంట్ మనకి ఈ ప్రాపర్టీ మీద every month 1 lakh rental income అనేది ప్రాపర్టీ ఓనర్కి జనరేట్ అవుతుందండి. వేరే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసం అని చెప్పి ఈ ప్రాపర్టీని సేల్కి పెట్టారు. అండ్ మనకి ప్రాపర్టీ ఇన్సైడ్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇదైతే మనకు ఈ ఏదైతే డైనింగ్ సెక్షన్ ఉందో మనకు సర్వీస్ సెక్షను, ఈ సెక్షన్ స్పేస్ ఎగ్జాక్ట్ కిందనే మనకు కిచెన్ అనేది ఉందండి. మన కిచెన్ ఇన్సైడ్ ఎంట్రీ కాలేదు, బట్ ఓవరాల్గా స్పేస్ అనేది మీకు అర్థమయ్యేటట్టు మీకు వీడియోలో కవర్ చేశాను. అండ్ ఈ కమర్షియల్ స్పేస్కి సంబంధించి UDS వచ్చేసి 10 స్క్వేర్ యార్డ్స్ ఉందండి. ఒక సింగిల్ కార్ పార్కింగ్ అనేది బేస్మెంట్లో ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి 2700 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ వైట్ హౌస్. ఈ బిల్డింగ్ కమర్షియల్ బిల్డింగ్ వచ్చేసి ఇందులో గ్రౌండ్ లెవెల్లో మన కమర్షియల్ ప్రాపర్టీ ఎగ్జాక్ట్గా మన బేగంపేట్ మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న వైట్ హౌస్ కమర్షియల్ బిల్డింగ్లో సేల్కి వచ్చిందండి. ఎవరైతే మనకు రెంటల్ ఇన్కమ్ కోసం ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్ చేయాలని లేదా పర్చేజ్ చేయాలని ప్లానింగ్ తోటి సర్చ్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఈ కమర్షియల్ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you.